ఈ బాబుకి ఎన్నెళ్ళుపా?
ఏమో.
3 నెలల.
అలాగే
కానుపు చేసేకి వచ్చింది అమ్మకే.
నా దగ్గరే చేయించింది.
మెట్టుతో కొడతాడు ఆయన కొండయ్య. కొండయ్య ఖాళీగా ఉన్నాడు.
ఓ పిలిచి ఏమన్నా ఏం కారణాలు
కొండయ్య ఇచ్చి పెడితే ఆంజనేయులు, ఆంజనేయులు ఇచ్చి పెడితే కొండయ్య. నేను ఎక్కడ ఇప్పుడు 9 నెలలు చేశాను, దగ్గర దగ్గరికి వచ్చింది.
మా మామ మా మామ ఏమా?
ఆ? ఏదా ఆయన పగులు పూట, వాళ్ళు రేయి పూట.
అనుకుంటా.
పాపా
యో.
మా కొండమ్మదేవి మా
ఏమా?
మరి నొప్పులు బాగా తట్టుకోలేకుండా మరి తొందరగా కాన్పు చేయమమ్మా.
అవులే. ఈ నా బట్ట ఎవడమ్మ వాడు?
మా ఇంటి మా గుమాస్తా కదా.
తలారి వాడా?
అవును.
నువ్వన్నా చెప్పమ్మా ఇమ్మికి, అర్థం చేసుకోవాలా ఇమ్మే.
ఏమట్లా?
ఏమి నువ్వు
నేను ఎట్లా
మంచి
మంచోనివే
నా బుద్ధి
మంచి
అదే.
నేను వచ్చిన మంటే చెప్తాను.
అవును.
నువ్వు గమ్మని పండుకోమి, నా పని నేను
ఏం చేసేది?
చూడు.
చూడు. ఆ అమ్మ కూడా తెలుస్తుంది.
అవును, మంచి బుద్ధి కాదు.
అడుగు ఆ ఊర్లో, ఆ ఊర్లో అక్కళ్ళు అడుగు.
ఊళ్ళోకి వెళ్ళాడు మంచోడనే. ఏమని?
నాకు అట్లా పని
లే.
భలే తిరుగుతోంది.
అమ్మా మంత్రసాని, మరి నొప్పులు బాగా తట్టుకోలేకుండా మరి తొందరగా కాన్పు చేయమమ్మా.
ఆ? ఏమాత్రం లేకున్నావా? అంత మాత్రమేనా?
అవును.
కాకపోతే నాకు నోటి పిచ్చి ఉన్నదే.
నోటి పిచ్చి,
పిచ్చా నీకు ఆ పిచ్చి తీరాలంటే కొండ కాడికి పో.
నోటి పిచ్చిరా.
ఏం పిచ్చి లేదు.
పో.
నోటి పిచ్చి అంటే ఒక గాలటం నీ ఆకు మీద ఓ గుండు అన్నది మంతరసానమ్మా.
బక్కాకే వేసుకోవాలా?
అమ్మా కానపోతేమమ్మా అమ్మ పురిటి తక్కువ మంత్రసారమ్మ.
చేస్తావా?
అమ్మ మంత్రసారమ్మ.
మందరమ్మ.
అమ్మ మంత్రసాని, మరి నొప్పులు బాగా తట్టుకోలేకుండా కదా, మరి తొందరగా కాల్పు చేయ తల్లి.
ఆహా, ఏమో. ఆ, అక్కడ కూర్చోవే, వాడు
అలాగే అమ్మ.
కూర్చో కూర్చోమ్మా కూర్చో.
కూర్చో ఉంటుంది. కూర్చోటండి.
మంత్రసాని ఏడు నిన్ను పొట్టిలంజి ముండైన మంచి గట్టిలంజి మూడు వచ్చింది. ఇంకా పొడుగు కూడా తెస్తుంది. ముసలి మంచి వస్తాడేమనుకుంటే మంచి పిల్లలంజి మూడు వచ్చింది. అబ్బా, ఎన్ని ఎక్కడెక్కడ తెచ్చిందో ఏడాడ తెచ్చిందో కానీ మంచి టెక్నిక్ లంజి మూడు వచ్చింది. ఏందో ఎనికింది. నేను తిరుపతి నుంచి వచ్చినాడు ఉమాపతి గోడలు పట్టుకున్నాడు.
అమ్మకేంది ముందర?
ఈ ఉమాపతి ఆయన కోసం గోడలు పట్టుకొని తొంగి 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 చూస్తాడు. ఏదో మొక్కుబడి పెట్టుకున్నాడంట ఆయన కోసమా. ఆయన తిరుపతి దొరకని
ఏంటని ఆడ కనుక్కుంటావా?
నీకు ఉమాపతి మొక్కుబడి పెట్టుకున్నాడంటే మీ మామ చెప్పినాడు, ఆయన్ని దొరుకొని తిరుపతికి దొరుకొని ఆయనకి
ఏం ముక్కుబడా?
ఎవరు
కింద కొట్టి వెళ్ళా మింద కొట్టి వెళ్ళా అంటే అదే తిరుపతి తిరుపతిలో అర్థము ఎగువ తిరుపతిలో అర్థము కొట్టిస్తారంటారా మే గుండు.
ఏంది నువ్వే కొట్టుకొని చావు.
అన్నాడు ఆయనకి కింద కొట్టి వెళ్ళా పైన కొట్టి వెళ్ళా అని. ఏమో ఆయనని అడుగుదామని చెప్తే
భలే అలకా ఉన్నట్టుంది మీ ఆయమ్మ.
అందుకనే కదా ఉమాపతి నోరు సప్పడిస్తాడు.
ఏం మాట్లాడు ఇడిచిపోయి మాట్లాడు.
భలే అలకా ఉన్నట్టుంది ఆయమ్మ.
ఆహా
ఆహా.
వదిలేస్తా.
అందుకే వాడు తాగేసేదే.
చాలే చాలే చాలే.
ఆహా, ఎగమక్క ఎగమక్కమ్మ శీలము కొండమ్మ.
ఎంత ఉలకంగా చేసేసిందా. నేను ఇంకా ఏమో అనుకోండి, భలే ఉలకంగా చేసేసిన.
ఏమిరా?
ఏం చదువుకున్నావు నువ్వు?
మంచి సర్వీస్ ఉంది అమ్మతో.
ఆ?
ఏం చదువుకున్నావా?
నేనా? నేను చదువులు చదువులు చెప్తాను, మీ బుక్ ఉండవా?
ఏ అంత చదివినావా?
ఆ.
కాడ వంకలో చదువుతానేదంట.
ఏడదాకా చదివినావా?
దాని చెప్తాం బాబా బిడ్డ.
కల్చర్ల కాడ వంకలో చదువుతానేదంట.
కల్చర్ల కాడ వంకలో ఉండే కాలేజా?
ఏయ్! కాదు బిడ్డ.
అది మంచి కాలేజీ, పెద్ద కాలేజీ అది.
అదే.
అది చిన్న ఉంది కాలేజీ. బా, కాలేజీ పెద్దదేనా?
అవునరా,
దాంట్లో చదివింటే మార్కులు కూడా మంచిగా వచ్చింటాయా?
మంచి మార్కులే.
పర్వాలే పోనీలే, మార్కులు అన్ని మార్కులు సంపాదించినావంటే పోనీలే. అమ్మకి ఏం బిడ్డ పుట్టింది?
ఆడబిడ్డ.
ఆడబిడ్డ.
అవునరా,
అమ్మాయి ఎక్కడుంది?
చీర కింద.
అమ్మా బిడ్డ చీర కింద ఉందా చూడమ్మా.
అమ్మకు మంచి కలెక్షన్ ఉంది పో ఇక్కడ.
మా యొక్క నాకు కూడా గలాసులు ఏటికి కొడుతుంది, గలాసులకు వచ్చేటిగా. గలాసుకి ఇచ్చిన మందుకెట్లక్క? గలాసుకు వాటర్ ప్యాకెట్కు సరిపోయా. నేను ఎప్పుడల్లా దీనికైతే 2-3 క్వార్టర్లు పట్టేది.
ఏయ్!
పనిచేసే నా కొడుకు గలాసులు ఇచ్చినారు. ఇంక నేను గలాసు తీసుకొని దానికాడ ఊట పట్టుకో. ఎంత పని చేసినారు, ఎంత పని చేసినారు బాబా.
ఏమ్రా?
సరే కానీ అమ్మాయిని చూద్దాం బట.
ఇక్కడ చూడు.
అమ్మా ఏం పుట్టు పుట్టిందా? నీ చేయి తీసి చూద్దాం, మగమంది కనపరాని.
ఆ.
తీసే తీసే నా చిన్ని కొండ, నా ముద్ద ముద్ద, నా కింద
ఏయ్! ఏడా? చిన్ని బెల్లమా?
చిన్న బెల్లమా? దీని చిన్ని బెల్లం కాదు, చేరుంది. పట్టు చూద్దాం మట.
ఇక్కడ చూడు.
అబ్బా అమ్మాయి భలే పుట్టు పుట్టిందా?
అవలే, ఈ బిడ్డను తీసుకోవాలి తగ్గుతామా?
బిడ్డపు మా కొండమ్మదేవి ఆయన పరిస్థితి ఎట్టున్నదో కాలం చేసి వెళ్ళిపోయింది చలికాలము.
చలికాలం.
ఏమైనా వాయిస్ సూదులన్నా చేసిందో లేదో దరిద్రపులో కూడా ఈ దిమ్మ మనం చూసుకొని ఉంది. వాయిస్ సూదన్నా చేసిందో లేదని చెప్తావు కన్నా అంటే అనుకోనుంది. చెప్పేదిలే వాయిస్ సూది ఏమని.
తలారి
బాగున్నామా
ఒరిగేటి ఎత్తుకొచ్చి
బాగుండా?
అమ్మ? నువ్వు బాలింతవు కదా,
ఒరిగేటి ఎత్తుకొచ్చి.
బాలింతనే.
మరి నువ్వు బాలింత అయితే ముక్కులో తీసి పెట్టుకుని తలకాయ కాడ దీపం పెట్టుకోకన్నా వస్తున్నావా?
ఏయ్ ఎలా ముక్కులో కాదనైనా చెవులో పెట్టేది.
ఏమి లలిత
తిమ్మమ్మ నువ్వన్నా చెప్పు, బాలింతలకు ముక్కులో దూది పెట్టరా?
రే, బాలింతల ముక్కులో కాదు దూది పెట్టేది.
చెవులో పెట్టుకుంటే
నడికట్టు కట్టుకుంటారు, తలకట్టు కట్టుకుంటారు, శవల దూది పెట్టుకుంటారు.
ముక్కల్లో కదా, మన మా నాయనకి ముక్కులో పెట్టింది.
ముక్కలు కాదురా పెట్టేది. అలా మీ నాయన చనిపోయిన వారికి పెట్టేది.
పోనీలేమ్మా, బాగున్నావా?
బాగున్నాను.
బిడ్డని నాకు దెబ్బ తినిపినావు,
అబ్బా, ఏమిరా నీకు?
చాలా ఈక్ అయిపోయినావేమి?
నేనా? నేను నీకు పోయినానా? నువ్వు పోయినావా?
నేనేం ఈకలే, నేను ఇంకా టిప్.
నేనే బాగున్నాను, బాగున్నాను.
పోనీలేమ్మా, కొలికి చావద్దా? ఈ ప్రకారంగా కొలికితే మన రెడ్డి 3 నెలలకి ఎక్కిస్తాడు,
రే ఏందిరా?
మళ్ళా లోడెత్తావు.
ఒరిగేటి ఎత్తురాపు చలి పెడుతుంది మా అమ్మకు.
ఆయన ముందే మా రెడ్డి మంచి టిప్ టాప్ నా కొడుకు వాడు ముందే.
అవునా?
అమ్మ మా రెడ్డి సంగతి నీకు తెలుసుదో లేదో, అమ్మ ఆయన అడిగి వార్తలుగా పట్టిస్తాడు, జాగ్రత్త.
ఏమట్లా? అవునా?
ఏయ్ తలారి, ఆడబిడ్డ కావాలని మరి ఎన్ని నోములు నోసి ఆ కది నరసింహ సోమరన ఒక్క మదిరేడు సోమరన ఒక్క ఆడబిడ్డ జన్మించింది కదా.
మా అవ్, అవ్, అవునమ్మా.
నా బిడ్డ చూడు, భుజాన భుజచక్రము, ఈ ప్రించామని అరికాల జామరసము, నట్టను నామతరంగుడు మరి దగదగదగ వెలుగుతున్నది కదా.
అవ్, అవ్, అవ్. అమ్మా, అమ్మాయి చాలా చక్కగా పుట్టిందమ్మా.
అవును, మరి తొందర స్వాములు వెళ్ళపో.
ఎంతమంది కాదమ్మా
9 మందిని.
బాపనోళ్ళు? 9 మంది బాపనోళ్ళు వచ్చి మన కొంపని ఇస్తారా?
ఏమక్క
ఓ బాపనోళ్ళు పిలుచుకొచ్చి 10,000 అడుగుతాడు ఇప్పుడు. 10,000 కట్ట చేతిలో పెడితే కూడా "ఉహుం, ఉహుం, అట్ట కాదులే, చూడండి ఒకసారి మళ్ళీ 100 రోజులు చూడండి అంటారు స్వాములు. 9 మందికి 90,000 లెక్క కావాలంటే ఇంకా తిమ్మమ్మ కాడికి బాకీకి పోవాలా.
వెళ్ళే రాపో, ఏమి ఇయ్యదా?
ఇస్తారు ఇస్తారు.
ఇస్తాది కదా.
ఇదో మా అక్క చేతిలో పట్టుకొని ఉంది.
రెడీకి ఇచ్చేకి.
మరి తొందర బిడ్డగా.
అయ్యా స్వాములు,
ఏమి ఏమి ఏమి?
స్వామి, ఆ రాండి రాండి స్వాములు.
ఆహాయ్, వస్తారయ్యా అంకం పట్ల వస్తారయ్యా.
ఓహో వస్తాడు
అరే వంకాయ గుమ్మడి వంకాయ గుమ్మడి ఎల్లు సన్ను మరి
గోపాల గోపాల గోపాల. ఓ వస్తాడు అంగ బట్లు వస్తాడు.
ఏ వంకాయలంటది, టెంకాయలంటది, వంకాయలంటది, ఎల్లు సన్ను మరి ఇంత తిందా.
వస్తాడు ఓ వస్తాడు అంగ బట్లు వస్తాడు.
అరే వంకాయ గుమ్మడి అరటాకు తాళింపు వంకాయ గుమ్మడి ఎల్లు సన్ను ఇంకొంచెం తిందా.
ఓ వస్తాడు అంగ బట్లు వస్తాడు.
ఆ స్వామి
ఏమి ఏమి నమస్కారం స్వామి.
దగ్గరికి రండి. నమస్కారం నమస్కారం.
బాగున్నారా స్వామి?
బాగుండు స్వామి.
ఏంటోళ్ళు స్వామి?
ఏయ్, అరే దరిద్రముండా కొడక, మేము బాబునోళ్ళము.
మీరు బాపనోళ్ళు స్వామి? మీరు తునకలు తింటారు కదా.